మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. హిరణ్యకశిపుడు తన కుమారుడైన ప్రహ్లాదుని గురించి ఇలా అనుకుంటున్నాడు. ముంచితి వార్ధులం గదల మొత్తితి శైలతటంబులందు ద్రొల్బించితి శస్త్రరాచి బొడిపించితి మీద నిభేంద్ర పంక్తి త్రొక్కించితి ధిక్కరించితి శపించితి ఘోర దవాగ్నులందు త్రోయించితి పెక్కుపాట్లను అలయించితి జావడిదే విచిత్రమో. ఇంద్రాది దేవతలను ఓడించి ముల్లోకాలను జయించి ఏకైక నాథుడై వెలయిచున్న తనకు తెలిసిన మారణ ప్రక్రియలన్నిటినీ ఐదేండ్ల బాలుడైన ప్రహ్లాదునిపై ప్రయోగించి అతడు చావకుండుటకు ఆశ్చర్యము చెంది ఇంకేమి చేయుటకు తోచక నిస్పృహతో ఇలా అనుకుంటున్నాడు హిరణ్యకశిపుడు. ఈ డింభకుడు సముద్రములలో ముంచివైచాను, గదలచే మొత్తింపించాను, కొండ శిఖరముల నుండి త్రోయించాను, శస్త్రములచే పొడిపించాను, ఏనుగులచే తొక్కించాను, చంపెదనని ధిక్కరించాను, శపించాను, ఘోరమైన దావాగ్నులయందు పడవేయించాను, ఇంకా అనేకమైన చిత్రహింసలు చేయించాను, బాధలు పెట్టాను. అయినా వీడు చావడు. ఇదేమి చిత్రమో మరి. ఎరుగడు జీవనౌషధములు ఎవ్వరు భర్తలు లేరు బాధలన్ తరలడు నైజతేజమున తథ్యము జాడ్యము లేదు మిక్కిలిన్ మెరయుచునున్నవాడొక నిమేషము దైన్యమునొందడు. ఇంక నీ తెరగున దృంతు వేసరితి దివ్యము వీని ప్రభావమెట్టిదో.
వీడు ఎటువంటి సంజీవని అనేటువంటి ఔషధములు ఎరుగడు కదా. మరి వీనిని రక్షించి ఆదుకొనే ప్రభువులు కూడా ఎవ్వరూ లేరు. ఎన్ని బాధలు పెట్టినా చలింపడు, జంకడు. తన యొక్క శరీర తేజస్సు నిజముగా ఏమాత్రమునూ తగ్గలేదు సరికదా, ఇంకనూ మిక్కిలి ప్రకాశిస్తోంది. ఎన్ని బాధలు పడుచున్ననో ఒక్క నిమిషమైనా కూడా దైన్యత చెందడు. ఇక నేనే విధముగా వీనిని అంతము చేయగలను? నేను అలసిపోయాను. నిజముగా వీనిలో ఏదో ఒక దివ్య ప్రభావము ఉన్నదేమో. ఆగ్రహమున నే చేసిన నిగ్రహములు పరులతోడ నెరినొకనాడున్ విగ్రహములనుచు పలుకడు అనుగ్రహములుగా దలంచు ఒవ్వడు మదిలోన్. నేను కోపంతో చేసిన దండనములను పరులతో ఒక్కనాడైనను విరోధభావములని చెప్పడు సరికదా, అవి అన్నయు అనుగ్రహములుగానే భావించును. మదిలో ఎన్నడును బాధపడడు. ఇదేమి చిత్రమో కదా. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.